హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు బొబ్బరి గారెలు వేద్దామని బొబ్బరి పప్పు నానబెట్టాము. బొబ్బర్లు ఇక మిక్సీకి వేసి పిండి, అది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మేము స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఈ నూనె కాగాక వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి బొబ్బరి గారెలు. నూనె కాగింది, వేసి తొందరగా వేగిపోతాయండి బొబ్బరి గారెలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. తొందరగా వేగిపోయినాయి అప్పుడే. ఇంతేనండి, సింపుల్గా అయిపోతాయి. టేస్ట్కి మాత్రం చాలా బాగుంటాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను మళ్ళీ.